నందికొట్కూరు పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి చుట్టుపక్కల పొలాల్లోని వర్షపు నీరు ప్రభుత్వ వైద్యశాల ప్రాంగణంలోకి చేరి నిండు చెరువులా తలపిస్తుంది అని సిపిఐ పట్టణ కార్యదర్శి ఎం శ్రీనివాసులు, సిపిఐ జిల్లా నాయకులు రఘురామూర్తి సోమవారం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు మెరుగైన వైద్య సదుపాయం కోసం ప్రభుత్వ వైద్యశాలకు వచ్చే వారికి వైద్యశాల ప్రాంగణంలో వర్షపు నీరు చేరడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వారు అన్నారు.
ఎప్పుడన్నా అట్లుంటే మాకు ఇటు పెట్టు, ఇటు పెట్టు. మా నంబర్ పెట్టుకోండి.
అనుకున్నారు అసలు ఏమి ఇట్లా ఏరియాలో.
వచ్చినాయి ఇప్పుడే మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలకు ఫోన్ చేసిన.
హాస్పిటల్ పెట్టేసి మనం
ఇవి ఎట్లా పోతాయి మళ్ళీ?
అదే ఫో- ఫోన్ చేసిన ఇప్పుడు అవి రాళ్ళు అడ్డం పెట్టింటి, పందులు పందులు కుక్కలు వస్తాయని అడ్డం పెట్టింటి.
కొంచెం ముడితే ఇంకా ఎక్కువ మేడం ఇది.
తీసి పారేస్తారు, ఉంటుంది కదా.
తెల్ల మోడం చేసింది బాగా.
సరేలే.
వాళ్ళు కొద్దిసేపు పోతారంట, తగ్గింది వర్షానికి పోదాము.
ఎవరు?
ఆ ముసలాయన.